ఆ గ్రామం ఒకప్పుడు చీకటి లేకుండా సౌర విద్యుత్ దీపాల వెలుగులతో విరాజిల్లేది. నేడు ఆ సౌర విద్యుత్ దీపాల నిర్వహణకు నోచుకోక మూలన దర్శనమిస్తున్నాయి. ఒక్కో సోలార్ దీపాన్ని అరవై వేల నుంచి లక్ష రూపాయలు పెట్టి ఏర్పాటు చేయడంతో దోపిడీ దొంగల కళ్లు సోలార్ విద్యుత్ దీపాలపై పడి చోరీకి గురవుతున్నాయి. దీంతో మళ్లీ సాధారణ విద్యుత్ దీపాలే గ్రామస్తులకు దిక్కయ్యాయి. గ్రామాలను ప్రగతి పథంలో నడిపించడం ద్వారా గ్రామీణాభివృద్ధికి బాటలు వేయాలనే లక్ష్యంతో గత సర్కార్ రెండు వేల పదహారులో గ్రామజ్యోతి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్న ముల్కనూరులో అప్పటి సీఎం కేసీఆర్ దత్తత తీసుకుని ప్రత్యేక ప్రణాళికలు రూపొందించారు. గ్రామజ్యోతిలో భాగంగా రెండు వందల నలభై ఏడు రెండు పడకల గదుల నిర్మాణం చేపట్టారు. దత్తత గ్రామాన్ని సోలార్ గ్రామంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో రెండు వేల పదిహేడులో ఎన్టీపీసీ సహకారంతో ముల్కనూరులో రెండు వందల పది సౌర విద్యుత్ వీధి దీపాల ఏర్పాటుకు చర్యలు తీసుకున్నారు. గ్రామంలోని ప్రతి స్తంభానికి బ్యాటరీతో పాటు బాక్స్ పైన సోలార్ ప్లేట్ను అమర్చారు. పగలు సూర్యరశ్మితో సోలార్ ప్లేట్లు ఛార్జింగ్ అయ్యి రాత్రి వేళల్లో వీధి దీపాలు వెలుగునిచ్చేవి. దీంతో విద్యుత్ వీధి దీపాలు వాడకం తగ్గి గ్రామ పంచాయతీకి కరెంటు బిల్లుల బాధ తగ్గింది. రెండు వేల పంతొమ్మిదిలో దుండగులు స్తంభాలకు ఉన్న సోలార్ బ్యాటరీలను దొంగలించారు. పోలీసులు చొరవ చూపి వారి నుంచి రికవరీ చేయించినా మళ్లీ కొద్ది రోజులకే అవి మొరాయించాయి. బ్యాటరీలు ఛార్జింగ్ లేక వాటి నిర్వహణ సరిగా చూడక తుప్పుపట్టి మూలన పడ్డాయి. సౌర విద్యుత్ వీధి దీపాలు లేక ఏడాది నుంచి తిరిగి విద్యుత్ దీపాలను గ్రామస్తులు వినియోగిస్తున్నారు. గ్రామ పంచాయతీకి బిల్లుల భారం పడుతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పోయిన మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో మాజీ ముఖ్యమంత్రి మా మా విలేజ్ని దత్తత తీసుకోవడం జరిగింది. ఆ దత్తత తీసుకున్న భాగంలో సోలార్ లైట్లను పెట్టడం జరిగింది. అందులో భాగంగా రెండు మూడు సంవత్సరాలు కూడా ఈ లైట్లు మంచి కంటిన్యూగా వెలగడం జరిగింది. ఆ మధ్యలో కొన్ని వీటి మెయింటెనెన్స్ అనేది కరెక్ట్ లేక అప్పుడున్న ప్రజాప్రతినిధులు దీన్ని పట్టించుకోక ఎక్కడైతే సోలారు వెలగలేదో దాన్ని ఐదు సంవత్సరాల వరకు మన మెయింటెనెన్స్ కింద ఆ కంపెనీ వాళ్ళు తీసుకున్నారు. సోలార్లు అయితే దొంగలించడం జరిగింది. దాన్ని కూడా ఎవరు పట్టించుకోకపోగా ఇంత పెద్ద ప్రాజెక్టు అయినప్పటికీ కూడా ఆ ప్రాజెక్ట్ అనేది మొత్తం కుంటుపడిపోయింది. ఇప్పటికి కూడా సోలార్ లైట్లు అక్కడక్కడ ఉన్నాయి, ఉన్నా కూడా వాటిని మెయింటెనెన్స్ లేక అవి పూర్తిగా నిర్వియోగం అయిపోయింది.
మరి ఊరుకు కరెంటు లేకున్నా కూడా, అప్పుడున్న పరిస్థితుల్లో కరెంటు లేకున్నా కూడా మరి ఊరంతా వెలుతురు ఉండాలనే ఉద్దేశంతో ఎన్టీపీసీ వారు ఒక రెండు వందల పది లైట్లు మంజూరు చేసి పెట్టడం జరిగింది. కొంతమంది యువకులకు కానీ బయట గ్రామాలకు కానీ భయం లేకుండా అయిపోయి ఈ లైట్ల యొక్క బ్యాటరీలు దొంగతనం చేయడం జరిగింది. అది పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టడం జరిగింది. అయినా కూడా మరి సీసీ కెమెరాలు లేకపోవడం వల్ల ఈ మా గ్రామానికి తలమానికంగా పెట్టినటువంటి ఈ సోలార్ లైట్లు నిర్వీర్యం అయిపోయినాయి. వ్యవసాయ భూములలో కూడా ఇల్లు కట్టుకున్నారు. అటువంటి ప్రదేశాలలో పాములు తేళ్లు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సోలార్ లైట్ అంతటా మళ్ళా తిరిగి పునర్నిర్మాణం చేయాలని మేము మంత్రి గారిని కోరుకుంటున్నాం.
అన్ని కొన్ని ఖరాబ్ అయినాయి, కొన్ని దొంగలు ఎత్తుకుపోయారు. అవి ఎక్కడ ఏమైనాయి అన్నది ఏమి మాకు ఊళ్ళో ఎలుగులు లేకుండా అయినాయి. ఊరు మంచిగా ఉండేది, ఇప్పుడు మాకు వెలుతురు లేకుండా అయింది. మునుపు ఎట్లున్నదో అట్లా మాకు ఎట్లనైనా చేసి సారు చొరవ తీసుకొని వీధి లైట్లు, సోలార్ లైట్లు పెట్టియాలని కోరుకుంటున్నాం.
అధికారులు, ప్రజాప్రతినిధులు చొరవ తీసుకుని సోలార్ వీధి దీపాలను పునరుద్ధరించేలా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.